నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నియోజకవర్గంలో ఎనభై నాలుగు గ్రామ సర్పంచ్ లను కాంగ్రెస్ కండువాతో గెలిపించుకు రావాలన్న జగ్గారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిని కలిపించి గ్రామాలకు నిధులు ఇప్పిస్తానన్న జగ్గారెడ్డి, మనం అధికారంలో లేనప్పుడు కష్టకాలంలో ఎవరైతే కాంగ్రెస్ కండువా కప్పుకుని తిరిగారో, డబ్బులు లేకున్నా వారినే సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టు గెలిపించుకుని రండని తెలిపారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చిన వారిని సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక చేయకండని, ఎస్సీ, బిసి, ఎస్టీ రిజర్వేషన్లు ఉన్న గ్రామాల్లో డబ్బులు లేని నిజమైన కార్యకర్తలు ఉంటే వారినే ఎంపిక చేయండన్నారు. ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఆర్థికంగా వారికి సహకరించి గెలిపించాలన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు, మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందల కే గ్యాస్, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, రెండు లక్షల రుణమాఫీ, వరికి ఐదు వందలు బోనస్, రేషన్ కార్డులు, రెండు వందలు యూనిట్ల ఉచిత కరెంట్ వంటి పథకాలు చెప్పి ప్రజలను ఓట్లు అడగండని తెలిపారు. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఓటమికి ప్రయత్నం చేసే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఎంతటివారైనా వాళ్లను నేను క్షమించనన్నారు. సంగారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు మళ్లీ చెబుతున్నా, రానున్న మూడేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిర్మలనే పోటీ చేస్తదన్నారు. రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్లు ముగ్గురు కలిసి చెప్పినా నిర్మలనే కాంగ్రెస్ క్యాండిడేట్గా ఉంటదని అన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ chairman Nirmala Jaggareddy, T P C C general secretary Topaji Ananthakishan, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు, సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మ చైర్మన్ ప్రభు, బ్లాక్ అధ్యక్షులు రఘుగౌడ్, మండల అధ్యక్షులు బుచ్చిరాములు, మోతిలాల్ నాయక్, సిద్దన్న మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
టికెట్ ఇవ్వండి. అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళెవరికి కూడా బీఫారాలు ఇవ్వబడదు.